శ్రీ వెంకటేశ్వర స్వామి కథ. శ్రీ వెంకటేశ్వరుడు అనగా వెంకట అనే పర్వతంపై నివసించే ఆ పరమాత్ముడు. ఆయనను తిరుపతి బాలాజీ, శ్రీనివాసుడు, వెంకటరమణుడు, పెరుమాళ్ అనే భిన్నమైన పేర్లతో పిలుస్తారు. ఈ కథ తిరుమల తిరుపతి దేవస్థానం పూజలలో ప్రధానంగా చెప్పబడే పురాణ ఆధారంగా ఉంటుంది. ప్రధానంగా వెంకటాచల మహత్యం నుండి తీసుకున్నది. ధరిత్రి యొక్క బాధ మరియు దేవతల ప్రార్థన. కలియుగం ప్రారంభంలో భూమిదేవి ఎంతో బాధపడుతూ విష్ణువు వద్దకు వెళ్ళింది. ప్రభూ, కలియుగంలో పాపాలు పెరిగిపోతున్నాయి. మానవులు ధర్మాన్ని మర్చిపోయారు. వారు మిమ్మల్ని పూజించరా, మామూలు జీవుల పట్ల కూడా క్రూరంగా వ్యవహరిస్తున్నారు. దయచేసి భూమిని కాపాడండి అని వేడుకుంది. విష్ణువు దయచూపి, కలియుగంలో కూడా భక్తులకు నేను దైవ దర్శనాన్ని అందించాలి. అందువల్ల నేను భూలోకానికి అవతరించెదను అని చెప్పాడు. తిరుమల పర్వతం మీద అవతారం. విష్ణువు తన అవతారంగా శ్రీనివాసుడు రూపంలో భూమిపై శేషాచల, తిరుమల పర్వతం వద్ద తాపసిగా నివసించసాగాడు. అక్కడ వకుళమాత అనే వృద్ధ మహిళ ఆయన్ను చూసి, తాను లక్ష్మీదేవి జన్మలో ఆయన తల్లిగా ఉండిన వాకుపతో, ఇప్పుడు తన కుమారుడిగా భావిస్తూ సేవచేసింది. పద్మావతీదేవి పరిచయం. ఒకరోజు శ్రీనివాసుడు వేటకు వెళ్లి తిరుగుతున్నప్పుడు పద్మావతి అనే రాజకుమారిని చూశాడు. ఆమె అక్షరాజు అనే రాజుకు కుమార్తె. శ్రీనివాసుడు ఆమెను చూసిన వెంటనే ప్రేమలో పడిపోయాడు. ఆమె కూడా ఆయన వ్యక్తిత్వానికి ఆకర్షితురాలయ్యింది. శ్రీనివాసుడు తన ప్రేమను వకుళమాతకు వివరించి, ఆమెను వివాహానికి అంగీకరింపజేశాడు. అక్షరాజు శ్రీనివాసుని యోగ్యుడిగా భావించి వివాహానికి అంగీకరించాడు. కాని ఒక సమస్య ఉంది. ఆ వివాహానికి విస్తృతంగా ఖర్చు అవసరమయ్యింది. కుబేరుని నుండి రుణం. శ్రీనివాసుడు పెళ్లికి కావలసిన ధనాన్ని కుబేరుడు వద్ద రుణంగా తీసుకున్నాడు. కుబేరుడు, నీకు నా ధనాన్ని అప్పుగా ఇస్తాను. కాని కలియుగాంతం వరకు భక్తుల నుండి వచ్చే కానుకలతో నీవు నాకు ఈ అప్పు తీర్చాలి అన్నాడు. ఇప్పటికీ తిరుమలలో భక్తులు చేసే హుండీ కానుకలు ఆ అప్పు తీర్చటానికి జరిగే ప్రతీకగా భావిస్తారు. శ్రీనివాస పద్మావతి కళ్యాణం. అఖిలలోకాలు వీక్షించేలా తిరుమల పర్వతంపై మహాశ్రద్ధతో శ్రీనివాస పద్మావతి కళ్యాణం జరిగింది. దేవతలు, గంధర్వులు, ఋషులు, భూలోకవాసులు అందరూ హర్షోల్లాసాలతో ఈ శుభకార్యాన్ని సాక్షిగా చూశారు. ఈ శుభకార్యానికి ముందు కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నాయి. లక్ష్మీదేవి గర్వం, విభేదం. శ్రీనివాసుని వివాహవార్తను విని వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమికి వచ్చి పద్మావతితో కలసిన విష్ణువును చూస్తుంది. ఆమె కోపంతో వైకుంఠానికి వెళ్ళిపోతుంది. శాపంగా శ్రీనివాసుడు శిలారూపంలో తిరుమలపై ఉండాలన్నది. కాని అది మానవుల కోసం వెలుగులు నింపే దర్శనస్థలంగా మారింది. తిరుమల క్షేత్ర మహత్యం. తిరుమల పర్వతాన్ని శేషాద్రి, శేషాచలము అని పిలుస్తారు. ఎందుకంటే అదే ఆదిశేషుడు తన రూపంలో నిలిచిన పర్వతం.
తిరుమలలోని గర్భగృహంలోని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని శిలారూపంగా స్వయంభుగా ఏర్పడినదిగా నమ్ముతారు. ఈ విగ్రహాన్ని ఎవరు నిర్మించలేదని, అది స్వయంభూ అని పురాణాలు చెబుతున్నాయి. గర్భగృహంలో స్వామిని చూస్తే శ్రద్ధ, భక్తి, ప్రశాంతత కలుగుతుంది. భక్తులు, సేవలు, స్మరణలు. వెంకటేశ్వరుడు భక్తులను కాపాడే దయామూర్తి. ఆయన దర్శనం కోసం దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు తిరుమలకు పోటెత్తుతారు. ఆయనకు తలనీలాలు తీయడం, హుండీ కానుకలు, అన్నదానం, వ్రతాలు ఇవన్నీ ఆ పరమాత్ముడికి కృతజ్ఞతగా జరుగుతున్న పూజారాధనలు. శ్రీ వెంకటేశ సుప్రభాతం. ప్రతి ఉదయం తిరుమలలో భక్తులు స్వామికి మేల్కొలుపుగా పాడే సుప్రభాతం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నారాయణ మూర్తే నృలోక మంగళం కురు. ఈ సుప్రభాత గానం ద్వారా స్వామిని మేల్కొల్పి జనులకు మంగళాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తారు. వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవం. కలియుగంలో మానవులు ధర్మానికి దూరమైపోతున్నారు. అయినా సరే వెంకటేశ్వరుడు తన భక్తుల పిలుపు విని వారి భక్తికి తగిన ఫలితాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఆయనను కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు. భక్తుల పట్ల సందేశం. శ్రీ వెంకటేశ్వర స్వామి కథ మనకు కొన్ని ముఖ్యమైన పాఠాలు చెబుతుంది. నమ్మకాన్ని కోల్పోకండి. సత్యం, ధర్మం అనుసరించండి. అహంకారాన్ని వీడండి. సేవకు, దానానికి ప్రాధాన్యత ఇవ్వండి. భక్తితో స్వామిని స్మరించండి. అందులోనే ఆనందం, ఐశ్వర్యం, విజయాలన్నీ దాగి ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వరుడు దర్శనం పరమపుణ్యం. తిరుమలకి వెళ్లి స్వామిని దర్శించడం మానవుడికి అనేక జన్మల ఫలితంగా కలిగే వరం. ఆయన ఒక్క చూపుతో పాపాలను హరిస్తాడు, సంపదను ప్రసాదిస్తాడు, భవభయాన్ని తొలగిస్తాడు. చేతులు ముడుచుకున్న వ్యక్తి. శేషాద్రి శిఖరవాసే శ్రీనివాస నమోస్తుతే. గోవిందా గోవిందా.